హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అండి టమాటా రసం చేస్తున్నానండి. ఈ టమాటా రసంలోకి బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నానండి. ఈ టమాటా రసంలోకి అండి 2 టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ టమాటా రసంలోకి ఒక అర లీటర్ నీళ్లు పోసానండి. ఇప్పుడు ఈ టమాటాలు కట్ చేసి ఆ నీటిలో వేసి పొయ్యి మీద పెట్టుకుందారండి. ఈ టమాటాలు పొయ్యి మీద పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనిద్దారండి. ఈ టమాటాలు ఉడికే లోపల బంగాళదుంపలు ఫ్రై చేద్దాం అనుకున్నాం కదండి. ఆ ఫ్రైలోకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఈ టమాటాలు ఎంతవరకు ఉడికినాయో చూద్దామండి. టమాటాలు చక్కగా ఉడికినాయండి. ఇప్పుడు ఈ టమాటాలు ఉడికిన నీళ్లు పక్కకు తీసుకుని ఈ విధంగా టమాటా గుజ్జు తీసుకోవాలండి. ఇప్పుడు టమాటా రసంలోకి ధనియాలు, జీలకర్ర, మిరియాలు దోరగా వేగించుకొని పొడి చేసుకుని టమాటా రసంలో వేసుకుందామండి. చక్కగా వేగినాయండి. ఇప్పుడు పొడి చేసుకుందామండి. టమాటాలు పేస్ట్ చేసేసానండి. టమాటాలు ఉడకబెట్టి నీళ్లు పక్కకు పెట్టాం కదండి. ఇప్పుడు ఆ నీళ్ళు వేసుకుందామండి. కొద్దిగా చింతపండు పులప వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు కారం వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. ధనియాలు, మిరియాలు, జీలకర్ర పొడి చేసాం కదండి. ఇప్పుడు ఆ పొడి వేసుకుందారండి. కొంచెం కరివేపాకు వేసుకుందారండి. కొద్దిగా మెంతులు వేసుకుందామండి. చిన్న ఉల్లిపాయ కట్ చేశానండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేశానండి, ఇప్పుడు అవి వేసుకుందామండి.
టమాటా రసంలో వేయవలసినవి అన్నీ వేసేసానండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. టమాటా రసం ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చక్కగా మరిగిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి. టమాటా రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. కొద్దిగా మెంతులు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందారండి. తాలింపు ఎగిపోయిందండి. ఇప్పుడు టమాటా రసంలో వేసుకుందామండి. టమాటా రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా రసంలోకి బంగాళదుంపలు ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. శనగపప్పు మినపప్పు వేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. 2 పచ్చిమిరపకాయలు కట్ చేశానండి, వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. చిన్న ఉల్లిపాయ కట్ చేశానండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. వర్షం వస్తుందండి. నీళ్లు పడతాయేమని గొడుగు పెట్టానండి. ఈ వంట అయ్యే వరకు ఆగితే బాగుండండి, వర్షం వచ్చేస్తుందండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గినాయండి. ముందుగా కట్ చేసుకున్న బంగాళాదుంపలు వేసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి.
ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఒక అర స్పూన్ కారం వేసుకుందామండి. కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. బంగాళాదుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ టమాటా రసంలోకి బంగాళాదుంపల ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ టమాటా రసంలోకి బంగాళాదుంపల ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. టమాటా రసం చాలా బాగుందండి. అందులోకి బంగాళదుంపలు ఫ్రై చేశాను కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.